ఒక ఫ్యాక్టరీకి ఏదైనా ఇచ్చేటప్పుడు నాకు తెలిసి అయితే గవర్నమెంట్ ఫర్ షూర్ అడుగుతుంది ట్రీట్మెంట్ ప్లాంట్ ఉందా లేదా అనేది. ఆ మూమెంట్కి ఉంది, ఒక సంవత్సరం పాటు పాటిస్తారు, దాని తర్వాత పాటించడు. ఎవరు చేస్తారు చెక్స్? సో గవర్నమెంట్ పరంగా ఈ చెక్స్ అనేవి ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలి. ఎవడైతే ఈ చెక్స్ని పాటించడో, పాటించకుండా నీళ్ళని ట్రీట్ చేయకుండా వదిలేస్తారో వాళ్ళ మీద ఎక్కువ ఫైన్స్ వేయాలి. ఏంటంటే ట్రీట్ చేస్తేనే ట్రీట్ చేస్తే వంద అవుతుంది అంటే ట్రీట్ చేయకుండా వదిలేస్తే ఫైన్ వెయ్యి రూపాయలు అవ్వాలి. అప్పుడు చచ్చినట్టు ట్రీట్ చేస్తాడు. అదేవిధంగా ఈ మురిగుంటలో లేకపోతే మన సీవేజ్ వాటర్ అనేవి కలిస్తే అవి గవర్నమెంట్ కూడా ట్రీట్ చేయాలి. ఖర్చు అవుతుంది, కానీ ఈ ఖర్చు నది పాడైపోయిన తర్వాత నది బాగు చేయడానికి ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది. సో గవర్నమెంట్ అనేది చూసుకోవాలి. అదేవిధంగా మనుషులు కూడా నదిలో వేస్ట్ పడేయకుండా ప్లాస్టిక్ కానీ లేకపోతే ఆర్గానిక్ వేస్ట్ కానీ, కొట్టు చిన్న చిన్న కొట్లు ఉంటాయి, అవి కూడా వెళ్ళి నదిలో పడేస్తూ ఉంటారు. నది ఒడ్డున ఏమైనా ఇప్పుడు చికెన్ షాప్స్, మటన్ షాప్స్ ఇట్లా ఉంటాయి కదా, వాళ్ళు వెళ్ళి నదిలో పడేస్తారు రాత్రికి.